రోహిణి కార్తెల రోళ్లు వలిగే ఎండలు ఎట్ల కొడతాయో ఆగస్టు నెలల వానలు సుత అట్లనే కొట్టినాయి. కొట్టుడంటే చిన్నగా కాదు సుమా, ఊళ్ళకు ఊళ్ళే కొట్టుకపోయి పంట పొలాలన్నీ నీట మునిగినాయి. మరిగా చిన్నగా మెల్లగా నిమ్మల పడుతున్న జనం గోసలు చూసి అటెనక వరద మోక ఇంకెక్కడెక్కడున్నదో అన్నీ ఒక పాలి మునుంబెట్టాల్సుకొని వద్దాం పాండ్లి.
ఆనకాలంలో ఆనలు పడితే వాడితే ఎందుకు అవుతుంది కానీ పడాల్సిన దానికంటే ఎక్కువ పడి పరిశాన్ చేసినాయి కాబట్టి జనం గోసలు గిట్లున్నాయి. నెరి కామారెడ్డి ప్రజల తిప్పలు ఇప్పుడిప్పుడే తీరేటట్లు కొడతలేవు. ఏ ఇల్లు చూడు బురద మడి లెక్కనే కొడతాంది. అందుకే జనం తిప్పల ఎరకవుడే ఆలస్యం చెయ్యి పార్టీ లీడర్లు కామారెడ్డి ప్రజల కష్టాలు తెలుసుకునే తందుకు ఉరుక్కొచ్చిండ్రు. ఆగో రాములక్క జనంతోని ఏదో మాట్లాడుతాంది.
మీరందరూ పుణ్యం చేసుకున్నారు. సరే, సామాన్ పోతే మనం కష్టపడి ఏదో కొనుక్కుంటాం, ఏదో చేస్తాం. మనిషి ప్రాణం పోతే ఎంత అమ్మా నిజంగా అది కోలుకోలేము దాంట్లో వచ్చి కదా. అందుకే మీరందరూ పుణ్యం చేశారు, ప్రజలందరూ సేఫ్గా ఉన్నారు, అది సంతోషం నాకు నిజంగా.
నిజమే మేడం, ప్రాణ నష్టం పెద్దగా ఏం కాలేదు కానీ ఆస్తి నష్టమే కోట్లల్లో ఉన్నది. గది ఎంత దబ్బినైతే అంత దబ్బినా సర్కారు తరపుకేంచి జల్దిని అందేటట్లు చూడమని జనం ఒక్క తిరగ కోరుతాండ్రు. ఇగిది ఇట్లుంటే అటు నాగిరెడ్డిపేట మండలం పోచారం ప్రాజెక్టుకు మొన్న శీతం వరద పోటెత్తితే ఎడం బాజు పెద్ద లొందబడ్డది. అగో దాన్ని ఉసికే బత్తాలేసి మీదంగా మొరం పోసి కూడిపేసిండ్రు అధికారులు. అటు బాసరకాడ ముంచిన వరద అయితే తగ్గింది గాని దుకాణాల ముంగట పేరుకపోయిన బురదే ఇప్పటికీ ఎక్కడ దక్కనే ఉన్నది. అయితే వరద తాకిడికి దుకాణంలో ఉన్న సరుకు సామాన్లు అన్ని తడిచిపోయి ఒక్కటి సుత పనికి రాకుండా అయిందట. పెట్టుబడంతా గంగల కలిసింది కాబట్టి జర సర్కారే మమ్మల్ని ఆదుకొని మళ్ళా దంద చేసుకునేటట్లు సాతియాలి అని కోరుతాండ్రు అక్కడి దుకాణపోళ్ళు. రైతులది కూడా గసొంటి డిమాండే. ఇండ్లు మునిగి కొంత, చేన్లు చేలకలు మునిగి ఇంకొంత, ఎటు చూసినా తుట్టే ఉంది కాబట్టి మా మీద సుత దయ చూపాలి అనేది అన్నదాతల డిమాండ్. ఈ ముచ్చటిట్లుందా అటు ఏడుపాయల వనదుర్గమ్మ కాడ మంజీరా నది మా జోరుగా దుంకులాడుతున్నది. గర్భగుడిని దాకేటట్టు నీళ్ల రువ్వడి జుయ్యమని పారుతాంది. వరద చేయంగా తల్లికి పెద్ద పూజలు లేక 2 వారాల పైనే అవుతుందట. ఇక సిద్దిపేట జిల్లా అక్బర్పేట భూంపల్లి మండలం కాజీపూర్ చెరువుకు గండి పడ్డదని అధికారులకు చెప్తే మా తోకకు చెప్పుర్రి అన్నట్టే చేసిర్రట. గిట్లయితే ఊరు మునుగుతుందని ఊరోళ్ళే తలో దిక్కు తలిగి ట్రాక్టర్ తోని మట్టి ఓపిచ్చి కూడిపిండ్రు. మొత్తానికి ఇటు తెలంగాణ కాకుండా అటు ఏపీలో కూడా వరదలు చేయంగా అంత ఆగమాగమే ఉంది. మరి ఇక వానల ముమ్మిరి ఇంకా పురాగ పోలేదు కాబట్టి ఎందుకైనా మంచిది జర పైలంగా ఉండమని హెచ్చరిస్తుండ్రు మొగుల అధికారులు.